ఎలక్షన్ ఛాంబర్కి గిల్డ్కి.
పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం. ఈ ఎలక్షన్ పెట్టడానికి, ఇప్పుడు ఎలక్షన్ రావడానికి 2.5 సంవత్సరాల క్రితం ఎలక్షన్ నడిచింది. గిల్ట్ అంటే చిన్న సినిమా నిర్మాతలు అండి. చిన్న సినిమా నిర్మాతలు మేము ఎప్పుడూ కలిసే ఉన్నాం. చంద్రబాబు గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, ప్రసన్న గారు కానీ మేము ఎప్పుడూ కలిసే ఉన్నాం. ఓకే, ఇంతకు రవిచంద్ర గారు చెప్పారు, మా కళ్యాణ్ గారు చెప్పారు, ఎవరు ఏమేమి మోసాలు చేశారు, ఎవరెవరు చేశారు. నేను ఒకటే అడుగుతున్నా, అక్కడ ఉన్న గిల్ట్ వాళ్ళని రెండు విషయాలు అడుగుతున్నా. మీరు ఫస్ట్ మంత్ వచ్చారు. ఫస్ట్ మంత్ వచ్చి సుప్రియ గారు ఏమన్నారంటే, మెడిక్లెయిమ్ అనేది మేము డబ్బు సంపాదిస్తున్నాం, మా డబ్బు మొత్తం ఈ అందరికి ఇవ్వాలంటే, చిన్నవాళ్ళకి ఇవ్వాలంటే చాలా కష్టమైపోద్ది కదా అన్నారు. మేము అందరూ కొంత కొంత డబ్బు వేసుకుందాం, కౌన్సిల్ డబ్బు తీయద్దాం. ఎస్ రెడీ, నేను 4 మెంబర్స్ ఉన్నాను, మా పాప, నేను, మా మిస్సెస్, నలుగురు 4 25 లక్షల రూపాయలు వేస్తాం, మీరు ఎంత వేస్తారు రండి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ లేని వాళ్ళకి మెడిక్లెయిమ్ సర్దాలి. ఎలా సర్దాలి? మీరు కౌన్సిల్ నుంచి, మీరు గిల్ట్ నుంచి తెస్తానన్న డబ్బు తేలేదు అని అడిగామండి. ఆ రోజు నుంచి మళ్ళీ 2.5 ఇయర్ అవుతుంది, ఇప్పుడు దాకా మీటింగ్కి వచ్చిన పాపానికి ఎరగలేదు. గెలిచిన వాళ్ళు మీటింగ్కి రాలేదు. గెలిచిన వాళ్ళు మీటింగ్కి రాకుండా ఇప్పుడు మళ్ళా వచ్చి ఏం చేస్తారు? ఐకానిక్ టవర్ వద్దండి, పేదవాడికి అన్నం పెడితే, చిన్న సినిమా నిర్మాతకి మెడిక్లెయిమ్ ఇస్తే, మీరు ఏదైతే ఉందో మీ స్వార్థం కోసం, 10 మంది స్వార్థం కోసం ఈ అడ్వర్టైజ్మెంట్స్ అయ్యి గిల్ట్లో సంపాదించుకుంటున్నారే ఆ డబ్బు. కానీ మేము 1600 మంది కోసం ప్రసన్న గారు కానీ మేము ఇన్ స్టిల్ ఇప్పటికి కూడా మెడిక్లెయిమ్ ఇస్తూనే వచ్చాం, ఇస్తూనే వస్తున్నాం, వస్తాం కూడా. కానీ మీరు 10 మంది స్వార్థం కోసం కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఇలాగ ఎలక్షన్లకి, పార్టీలకి, పబ్బులకి, వాటికి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వాస్తవం కదా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఇది నిజంగా చెప్తున్న గిల్ట్ డబ్బు ఏమైంది? మీ అడ్వర్టైజ్మెంట్ డబ్బు ఏమైంది? మాకు అడ్వర్టైజ్మెంట్ లేవు. ప్రొడ్యూసర్ కౌన్సిల్ 1600 మంది మెడిక్లెయిమ్కి, లేకపోతే పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే ఏమైనా డెత్ అవుతే ఏమైనా ఎమర్జెన్సీ అవ్వచ్చు, వాళ్ళకి ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి ఏ బాధపడి ఇస్తున్నామో, ఏ కష్టపడి ఇస్తున్నామో, ఏది కూడా ఆపలేదే. మరి మీరు గిల్ట్ నుంచి వచ్చి ఏమన్నారు? బాగా గుర్తుపెట్టుకొని దిల్ రాజు గారు కింద నుంచి వచ్చి ఈ రోజు నుంచి మాదంతా ఇక్కడే ఉంటాం, ఇక్కడే కూర్చుంటాం, మేము ఏది కావాలంటే అది ఇస్తాం అన్నారు. విజయవాడలో వెళ్ళారు, వాగ్దానం చేశారు, మొత్తం డిస్ట్రిబ్యూటర్లు అందరికీ మెడిక్లెయిమ్ ఇస్తా అన్నారు. ఆ మెడిక్లెయిమ్ ఏమైందో కూడా తెలియదు. అంటే మీరు ఎలక్షన్ కోసం మోసం చేసావు, మాయ చేసావు. ఫస్ట్ టైం చూశాను నేను ఒక ఛాంబర్ ప్రెసిడెంట్ 1 ఇయర్ తర్వాత అసలు ఫోన్ ఎత్తకుండా మళ్ళీ దిగిపోయేటప్పుడు కూడా చక్కగా హ్యాపీగా చెప్పి దిగిపోయాడు. అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళాడో తెలియదు దిల్ రాజు గారు. అంటే నేను ఎందుకు పేర్లతో చెప్తున్నాను, నేను చేత కాలేదని ఒప్పుకున్నాడు ఆయన, నాకు చేత కాదు అని ఒప్పుకున్నాడు. అంటే నేను ఎందుకు పేర్లు పెట్టే చెప్తున్నానంటే మా వాళ్ళు ఎవరు పేర్లు పెట్టలేదు, కానీ ఇస్ గిల్ట్లో ఉన్న మూల వ్యక్తులు. ఇప్పుడు ఒకళ్ళు అంటారు, ఆయన వంశీ గారు అంటారు, ఏమంటారు, మేము సంపాదిస్తున్నామండి సినిమాలు, మేము సినిమా డబ్బు సంపాదిస్తుంటే వాళ్ళందరికీ మెడిక్లెయిమ్ ఎందుకు ఇస్తామండి అని అడిగారు. అయ్యా, మనం పుట్టక ముందు ఎప్పుడో కౌన్సిల్ పెట్టి వాళ్ళు సీనియర్గా సినిమాలు తీశారు. వాళ్ళు సినిమాలు తీసి ఈ సంస్థలన్నీ నిలబెడితే ఆ సంస్థల మీద మనం రన్ అవుతున్నాం. నువ్వు ఈరోజు సినిమా తీస్తావు, రేపు వెళ్ళిపోతావు, నువ్వు సినిమా తీస్తావు వెళ్ళిపోతావు. కానీ సినిమా తీసే నిర్మాత మాత్రం ఆ నిర్మాత నిర్మాతనే అంటారు. అందుకనే ఎప్పుడైతే మనం దాన్ని ఆ పెద్దల్ని మనం గౌరవించలేదో తల్లిదండ్రులు మనం గౌరవించినట్టే. పెద్దలను గౌరవించలేదు కాబట్టి తల్లిదండ్రులు గౌరవించలేనట్టే. మీ 10 మంది ఈరోజు సినిమా తీయొచ్చు, ఈరోజు ఒక వ్యక్తి వెళ్ళిపోవచ్చు మీ దాంట్లో నుంచి, ఇంకో వ్యక్తి వెళ్ళిపోవచ్చు, మీ దాంట్లో చాలామంది అయిపోయారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరినీ వదిలేస్తామా? ఇది కష్టాల్లో ఉండేటప్పుడు కష్టాల్లో ఆదుకునేదే ఈ కౌన్సిల్ కానీ ఛాంబర్ కానీ. అంటే ఇలాంటివన్నీ కూడా మీరు ఏ ముఖం పెట్టుకొని ఛాంబర్కి వచ్చారు? 2 years అయింది, అసలు ఛాంబర్లో అడుగెట్టారా మీరు? మీ సొంతం కోసం సీఎం దగ్గరికి వెళ్తారు రేట్ల కోసం, మీ సొంతం కోసం మీరు ఏది కావాలని వెళ్తారు. ఎవరైనా ఇప్పుడు కళ్యాణ్ గారు అన్నట్టు ఏమండి, ఎవరైనా లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్తారా? అది చిన్న సినిమా నిర్మాతకి ఎంత ఇబ్బంది పడింది. మేము అడుగుతున్నామే, మేము అడుగుతుంది ఏంటో తెలుసా? చిన్న సినిమా బతకాలి, 5వ షో ఇవ్వాలి, 2.5 షో జియో పాస్ చేయాలి, 5వ షో 2.5 జియో పాస్ చేయండి. రేపు వచ్చే తరం అంతా కూడా మల్టీప్లెక్స్ల తరం. ఆ మల్టీప్లెక్స్లో 20% ఆక్యుపేషన్ ఇవ్వాలి. మాకు 100 రూపాయలు 100 రూపాయలే టికెట్ ఉండాలి, తినుబండారాలు 50 రూపాయలు ఉండాలి. చిన్న సినిమా బతకాలి అంటే 20% ఆక్యుపేషన్ ఇవ్వండి, 80% ఏదైనా చేసుకోండి అని మేమంతా అరుస్తున్నామే, మేము చెప్తున్నామే. మరి మీ సీఎంఎల్ దగ్గరికి వెళ్ళారు, మా కోసం ఎప్పుడైనా పట్టించుకున్నారా? మా చిన్న సినిమా నిర్మాతల కోసం పట్టించుకున్నారా? రవికిషోర్ గారు చెప్తారు, మెడిక్లెయిమ్ ఇవ్వము, మెడిక్లెయిమ్ ఆపేయండి, సినిమా తీయని వాళ్ళకి సినిమా ఆపం. సినిమా తీసిన వాళ్ళకి మెడిక్లెయిమ్ ఎందుకండి? సినిమా తీసి నష్టపోయే వాళ్ళకే మెడిక్లెయిమ్ కావాలి, కష్టాల్లో ఉండే వాళ్ళకే మెడిక్లెయిమ్ కావాలి. సినిమా తీసిన వాళ్ళకి మెడిక్లెయిమ్ అవసరంలా. అందుకే నేను చెప్పా, నేను ముందుకు వచ్చా, ఎస్ మేము సినిమా మాకు కొంచెం కాస్త కోస్తా దేవుడు ఇచ్చాడు, మేము 25,000 ఇస్తాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ప్రసన్న గారిని అడుగుతున్నా, ఎదుర్కొంటే అదే మీటింగ్లో ప్రసన్న గారు ఉన్నారు, దాము గారు ఉన్నారు. మరి అది ఆ మీటింగ్ నుంచి ఇప్పుడు దాకా ఎన్ని కోట్లు అది ఇచ్చారు, ఎన్ని కోట్లు మనకి గిల్ట్ నుంచి వచ్చిందో చెప్పమనండి. అంటే ఛాంబర్ కానీ కౌన్సిల్ కానీ వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళు వాడుకుంటున్నారు, వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారు. ఛాంబర్ పేరు చెప్పడమే తప్ప ఛాంబర్లో అడుగు పెట్టరు. దాన్ని సెక్రటరీగా దాము గారిని పెట్టారు, వాళ్ళు ఏం చెప్తే దాము గారు అది చేయడం. అంటే మెజార్టీ పీపుల్ అనేది వాళ్ళు ఉన్నారు, మామూలుగా ఇద్దరు ముగ్గురు అనేది మేమున్నాం. అంటే ఏం చేశాడు అనేది మా వాళ్ళు అంతా చెప్పేశారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, మెడిక్లెయిమ్ చెయ్యాలి అనేది మా, ఎందుకంటే రేపు రాబోయే తరానికి చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మెడిక్లెయిమ్ చేయాలి. మెడిక్లెయిమ్ శాశ్వతంగా మా చిన్న సినిమా నిర్మాతలు అందరం కూడా, కళ్యాణ్ గారు కానీ, ప్రసన్న గారు కానీ, మేము శ్రీనివాసరావు గారు కానీ, మేమంతా మెడిక్లెయిమ్ అనేది కంటిన్యూ చేస్తాం. అలాగే 20% ఆక్యుపేషన్ అండ్ మల్టీప్లెక్స్ తెచ్చి తీరుతాం, తెచ్చి తీరుతామని మళ్ళీ చెప్తాం. జీవో తెచ్చి తీరుతాం, పరిగెడతాం, అందరం కలిపి వెళ్ళి బతిమలాడుకుంటాం, బాంబులాడుకుంటాం. 20% చిన్న సినిమా నిర్మాత బతకాలంటే తెచ్చుకుంటాం. అది మొత్తం 100 రూపాయల టికెట్ మాత్రమే మల్టీప్లెక్సెస్, సింగిల్ స్క్రీన్లు త్వరలో ఉండవు.
అలాగే మీకు 5వ షో 2.5 షో చిన్న సినిమానే ఆడాలి. ఇది తెస్తే నెలకి సంవత్సరానికి 250 సినిమా నిర్మాతలు 2 లక్షల మంది కార్మికులు బతికిస్తారు. చిన్న సినిమా నిర్మాతలు అంతమైపోతే ఏమి ఉండదు. పెద్ద సినిమాలు ఎప్పుడో వస్తున్నాయి, కానీ డిఆర్ని కాపాడేది చిన్న సినిమా నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ని కాపాడేది చిన్న సినిమా నిర్మాత, కార్మికుని కాపాడేది చిన్న సినిమా నిర్మాత. అందుకే నేను అడుగుతున్నా, దిల్ రాజు గారు మీరు చైర్మన్గా ఉన్నారు, మీరు ఏమైనా చేయగలిగారా? మీరు వంశీ గారు, మీరు మరి గిల్ట్లో ఉన్న డబ్బుని ఏం చేశారు? మీ ఎంజాయ్ల కోసం, మీ సరదాల కోసం, మీ ఈట్ల కోసం ఒక్కరోజు మీరు కౌన్సిల్కి ఇచ్చారా? ఒక్క వ్యక్తికి మెడిక్లెయిమ్ ఇచ్చారా? ఒక్క వ్యక్తి డెత్ ఫండ్ ఇచ్చారా? ఒక్క వ్యక్తికి ఏమైనా ఏ దానికైనా మీరు చేశారా? మీ సరదాలు మీ పార్టీల కోసం వాడుకుంటూ కొన్ని కోట్ల రూపాయలు దాంట్లో తినేశారు. రవికిషోర్ గారు చార్ట్ అకౌంట్ అంటాడు ఆయన, నేను అకౌంటెంట్ని చాలా మేధావిని అంటాడు. మరి ఈ మేధావితనం మీకు ఏమైంది రవికిషోర్ గారు? సుప్రియ గారు, మీరంటే అందరికీ అభిమానమే సుప్రియ గారు. అలాగే మీరు అందరంటే మాకు అందరికీ అభిమానమే. మొత్తం మీ సినిమాలు తీస్తున్నారు, ఓకే, మీరు వందల కోట్లు పెడుతున్నారు, ఎవరికి పెడుతున్నారు? చిన్న సినిమా నిర్మాతలకి, కార్మికులు ఎంతమంది చిన్న సినిమా నుంచి బతుకుతున్నారు? కనుక దయచేసి మీరు మన ప్యాన్లకి మీరు ఓటేసి అందరు మొత్తం ఎగ్జిబ్యూటర్, డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్, స్టూడియో అన్నీ కూడా గెలిపించండి. మేము ఏదైతే మాట ఇచ్చామో అందరి తరపు నుంచి మేము కంపల్సరీ ఈ 2 సంవత్సరాల్లో చేసి తీరుతాం. చిన్న నిర్మాతను కాపాడుతాం, చిన్న సినిమా నిలబెడతాం. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్. అందుకనే మా పాపను కూడా నించోబెట్టాం. అందుకే యూత్ రావాలి, యువత రావాలి. ఎందుకంటే వాళ్ళు రేపు రాబోయే సినిమాలు తీస్తున్నారు, మా అబ్బాయి సినిమాలు తీస్తున్నారు. మేము అందుకనే సరే మేము అందరూ పెద్ద మనుషులుగా ఉండి ఈ ప్యానల్ నిలబెట్టాలి, ప్యానల్ గెలవాలి, రేపు రాబోయే తరానికి మనం ఏం చెప్తున్నామని చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కనుక ప్లీజ్ రిక్వెస్ట్, అందరూ ఓటేసి గెలిపించమని ప్రయత్నం. Thank you.
Prasanna గారు.
రా రా రా.